హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోడ్ అయితే చెప్పారు, కన్ఫామ్ అయింది ఇప్పుడే లోడు. హరిహర లోడుకి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి కావలి నుంచి 50 కిలోమీటర్లు లింగ సముద్రం అనే ఊరు ఉందంట, అక్కడ నుంచి లోడ్ అవుద్ది మనకి. రేపు పొద్దున్నే అవుద్ది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి బండి పెట్టుకుంటే జామాయిల కర్ర రేపు పొద్దున్నే అవుతుంది. పదండి వెళ్దాం. అక్కడికి వెళ్ళాక మీకు వీడియో మళ్ళీ పెడతా అండి. ఇప్పుడు కావలి దగ్గర నుంచి అయితే లోడ్ కన్ఫామ్ అయింది మనకి, వెళ్దాం. ఇప్పుడు బండి స్టార్ట్ చేశాను ఇప్పుడే. నేను నెల్లూరు దగ్గర ఉన్నా. నెల్లూరు నుంచి కావలి, కావలి నుంచి లింగ సముద్రం. ఇక్కడ నుంచి కావలి ఒక 50 కిలోమీటర్లు, అది ఒక 40 కిలోమీటర్లు, 90 కిలోమీటర్లు. జామాయిల కర్ర 1850 రూపాయలు టన్నుకి. హరిహర కర్ణాటకలోకి లోడు. కావలి వెళ్ళాలి ఇప్పుడు, ముందు కావలి వెళ్తున్నాం. కావలి ఇంకా 25 కిలోమీటర్లు ఉందండి. కావలి వెళ్తే పార్టీ వచ్చి పేపర్ ఇస్తాడు మనకి, అది తీసుకొని మనం లోడింగ్ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఇంకా కావలి దగ్గరకు వచ్చాను. ఈ బండిలో చూసారా ఎంత పెద్ద టైర్లు ఉన్నాయో? వేటికేస్తారంటారు ఎంత పెద్ద టైర్లు? రెండు, ఒక టైర్ ఎంత ఉందో.
లారీ అనుకుంటు
ఒకటి కాదు, రెండు కాదు, 6 టైర్లు ఉన్నాయి బండి.
6 టైర్లు సరిపోయినాయి బండికి ఖాళీ.
ఇంకా కావలి 6 కిలోమీటర్లు ఉంది. లెఫ్ట్కి వెళ్ళాలి. 6 కిలోమీటర్ల నుంచి ముందుకెళ్ళాక లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ స్లిప్ తీసుకొని ఇంక వెళ్ళిపోవాలి. స్లిప్ తీసుకొని నైట్ అక్కడికి వెళ్ళి పార్టీ నెంబర్ ఇచ్చారు. అతను ఏమో లొకేషన్ పెట్టాడు నాకు ఆల్రెడీ. ఆ లొకేషన్కి వెళ్ళి పెట్టుకొని ఉంటే రేపు పొద్దున్నే 8 గంటలకి వాళ్ళు కర్ర లోడ్ చేసే వాళ్ళు వస్తారంట. చేయించుకొని లోడ్ చేయించుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ రేపు సాయంత్రం కర్ణాటక వెళ్తాం. ఇటు దిగితే కావలి. ఇప్పుడు ఈ సర్వీస్ రోడ్లో దిగాలి. కావలి, కావలి ఉంది కదా, కావలి, కావలి సర్వీస్ రోడ్డు, ఇదే సర్వీస్ రోడ్డు.
అందుకనే సిల్లు కూడా కొనుక్కున్నాం.
ఇటు దిగితే కావలి వెళ్ళిపోద్ది లోపల.
కావలి ఊరంతా ఎంత బాగా మారిపోయింది, చాలా పెద్దగా అయింది ఇప్పుడు. ఒకప్పుడు ఏమి లేదు ఈ కావాలంతా.
గుళ్ళు ఉన్నాయి బాగా.
బాగా సిటీ అయిపోయింది అంతా. మనం బైపాస్ బైపాస్ పోతాంగా.